స్వామి వివేకానందని ఎంతగానో ఇష్టపడతారు విక్టరీ వెంకటేష్. ఆయన బోధనల ప్రభావం తనపై ఉందని గతంలో చెప్పారు. ఆయన కథతో సినిమా చేయాలనుకుంటున్నానని అనేక సందర్భాల్లో వెల్లడించారు వెంకటేష్. గతంలో డైరెక్టర్ నీలకంఠ వివేకానంద చిత్రం గురించి కొంతవరకు చేసి మధ్యంతరంగా ఆపేశారని టాక్ ఉంది. అయితే రీసెంట్గా స్వామి వివేకానంద జీవిత చరిత్రను తెరకెక్కించడం తన డ్రీమ్ ప్రాజెక్టుగా వెల్లడించారు డైరెక్టర్ కొరటాల శివ. ఆచార్య చిత్రం ప్రమోషన్స్లో భాగంగా మీడియాతో ముచ్చటిస్తూ తన మనసులోని మాటను చెప్పుకొచ్చారు కొరటాల. నేను తెలుసుకున్న మోస్ట్ పవర్ఫుల్ సౌలున్న వాళ్లలో స్వామి వివేకానంద ఒకరు. 19వ శతాబ్దంలోనే ప్రపంచాన్ని ప్రభావితం చేశారు ఆయన. వివేకానంద అందించిన సందేశాన్ని నేటి తరానికి అందించాలంటే గాంధీ సినిమాల వరల్డ్ వైడ్ మూవీగా తెరకెక్కించాలి. స్వామి వివేకానంద అంటే లార్జర్ దాన్ లైఫ్ క్యారెక్టర్. ఒక్క ఛాన్స్ ఇస్తే ఆయనపై ఖచ్చితంగా సినిమా రూపొందిస్తా అంటూ ధీమాని వ్యక్తం చేశారు కొరటాల. ఈ నేపథ్యంలో ఈ చిత్రంలో ఏ హీరో నటిస్తారనే చర్చ మొదలైంది. వివేకానందగా నటించాలనే కోరిక విక్టరీ వెంకటేష్కి ఉంది కాబట్టి కొరటాల శివ డైరెక్షన్లో నటిస్తే బాగుంటుందనే టాక్ వినిపిస్తోంది. ఇద్దరి డ్రీమ్ ప్రాజెక్టు ఒకటే కాబట్టి కలిసి పనిచేస్తే పాన్ వరల్డ్ మూవీగా సెన్సేషనల్ హిట్ అవుతుందని సంబరపడుతున్నారు వెంకీ ఫ్యాన్స్.